నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కాంపెల్లి అరవింద్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి మరియు సంక్షేమ హాస్టల్లో సమస్యలు పరిష్కరించాలని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా కాలయాపన చేస్తూ కేవలం వారి రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే వారు అధికారులు ఉన్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
రిలీజ్ చేయకపోవడం సిగ్గు సిగ్గు, స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోవడం పరిష్కరించాలి గురుకులాల విద్యార్థుల సమస్యలను, పరిష్కరించాలి గురుకుల విద్యార్థుల సమస్యలను. జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలను, విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టర్ ముందు నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్కాలర్షిప్ రిలీజ్ చేయట్లేదు, ఫీజు రియంబర్స్మెంట్ చేయట్లేదు. ఈరోజు గురుకులాల సమస్యలు వెళ్తే ఈరోజు గురుకులాల్లో ఎక్కడికక్కడ కూలిపోతున్న పరిస్థితి ఉన్నది, ఫుడ్ పాయిజన్ అవుతున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు గురుకులాలను ఏమాత్రం కూడా విద్యాధికారులు కావచ్చు, ఈరోజు ప్రభుత్వ అధికారులు ఎవరు కూడా సందర్శించడం లేదు. దాంతోపాటు ఈరోజు సంక్షేమ హాస్టల్ల పరిస్థితి మరీ అధ్వానంగా ఉన్నది. ఎస్సీ హాస్టల్లో వెళ్తే ఎప్పుడు ఏది కూలిపోతుందో, ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నది. బీసీ హాస్టల్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నది. ఎస్టీ హాస్టల్లో ఈరోజు సంక్షేమాన్ని మొత్తం గాలికి వదిలేసిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్ర కరీంనగర్ జిల్లాలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నది. దాంతోపాటు ఈరోజు పెండింగ్లో 7,000 పైగా సుమారు 7,000 కోట్ల స్కాలర్షిప్లు ఈరోజు రిలీజ్ చేయకుండా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిరోజు ప్రతి మీటింగ్లో ఏదో విద్యార్థులకు ఏదో ఉద్ధరించినట్టు ఈరోజు వాగ్దానాలు చేయడం, దాన్ని అమలు చేయడంలో మాత్రం ఏమాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం, కేవలం మాటలతో కాలయాపన చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమాత్రం కూడా విద్యార్థులకు న్యాయం చేయట్లేదు. ఈరోజు స్కాలర్షిప్ రిలీజ్ చేయట్లేదు, ఫీజు రియంబర్స్మెంట్ చేయట్లేదు. విద్యార్థులు ఏ విధంగా చదువుకోవాలి? ఈరోజు ఒక ప్రైవేట్ కాలేజ్ వెళ్తే వాళ్ళకు టీచర్లు ఇవ్వట్లేదు, ఈరోజు స్కాలర్షిప్ సకాలంలో రిలీజ్ చేయట్లేదు. ఈరోజు గవర్నమెంట్ కాలేజీలలో వివిధ విద్యార్థుల సమస్యలతో ఉండగానే వాళ్ళ శాఖల కేటాయింపుల్లో వాళ్ళ సంపాదనలో ఉన్న శ్రద్ధ విద్యార్థుల సమస్యల పైన ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఈరోజు ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే, ఫీజు రియంబర్స్మెంట్ చేయకపోతే, ఈరోజు గురుకులాల సమస్యలు, సంక్షేమ హాస్టల్ సమస్యలు పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఖచ్చితంగా విద్యార్థులు అందరినీ తీసుకొని ఈరోజు చలో సెక్రటరీ ఈరోజు ముట్టడిస్తాం. దాంతోపాటు ఈ నెల 25 తారీఖున ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ముట్టడి కార్యక్రమం, ధర్నా కార్యక్రమం ఉంది. దాన్ని విజయవంతం చేసి విద్యార్థులు వేలాదిగా పాల్గొనాలని ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీగా కోరుతున్నాం. నా పేరు కాంపెల్లి అరవింద్, ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, కరీంనగర్.